చదువుకున్నవాడు ఆలోచించండి. ఒక కొత్త న్యూస్ వచ్చేది నిన్నటి దినాన్ని. ప్రకంపనలు భూమి మీదే కాదు, ఆకాశంలో కూడా ప్రకంపనలు వచ్చాయి. భూమిపై భూకంపాలు వచ్చినట్లే అంతరిక్షంలో కూడా ప్రకంపనలు వస్తాయి. వాటిని స్పేస్ క్వేక్. బైబిలు ప్రకృతిలో సమస్త జ్ఞానానికి ఆయువుపట్టు. మనుషులు వాళ్ళకున్న ఈ రోజున టెక్నాలజీని బట్టి తెలుసుకుంటున్నారు లేటుగా, కానీ దేవుడు మనకి 66 పుస్తకాల్లో మనకు రాయించాడు. మీ బైబిల్ ఎంత గొప్పదో చూడాలి మీరు. ఏం కాకుండా తర మనం ఆదివారం ధూళి దులుపు తెచ్చుకుంటాం గుడికి.
గాని
భూమిని ఒకప్పుడు కదిలించాడు దేవుడు. ఇప్పుడు ఇంకొకసారి భూమిని మాత్రమే కాదు,
నేను ఇంకొకసారి భూమిని మాత్రమే కాక ఆకాశమును కూడా కంపింప.
ఆకాశాన్ని భూమిని ప్రకంపనలు వస్తాయన్నాడు. తన పిల్లలు ముందుగా తెలుసుకోవాలని ఇవన్నీ బైబిల్లో రాయించాడరా.